నా కరెంట్ అఫైర్స్ బుక్స్ ద్వారా మీకైతే ఎవరైతే హండ్రెడ్ subscribers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thanks అండి. నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఇలా తప్ప నాకు ఎలా తెలియజేయాలో కూడా నాకు తెలియలేదు. ఎందుకంటే చదువుకు మించింది ఏదీ లేదు కదా, అందుకని చెప్పి నా బుక్స్ని ఇట్లా హండ్రెడ్ లాగా పేర్చి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ కానీ రెసిపీ కానీ ఏం లేదండి. ఎందుకంటే మన ఛానల్కి వన్ మంత్లోనే హండ్రెడ్ subscribers అయితే వచ్చారనమాట. Thanks అండి. ఎవరైతే మన ఛానల్ని ఈ వన్ మంత్లో హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఓ వంద మందే కదా, హండ్రెడే కదా అని మీరు అనుకోవచ్చు. హండ్రెడ్ అయినప్పటికీ కూడా నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే ఒక్కొక్క సబ్స్క్రైబరు మన ఛానల్కి వస్తూ ఉంటే ఆ వాల్యూ అనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఫస్ట్ ఒక ఛానల్ అయితే నేను స్టార్ట్ చేసా. ఆ ఛానల్కి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నేను చాలా కష్టపడ్డా అనమాట. ఫస్ట్ అయితే సబ్స్క్రైబర్స్ ఈజీగానే వస్తారని చెప్పి ఒక one or two months wait చేసిన తర్వాత తెలిసిన వాళ్ళకి చెప్పి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే నేను ఎవ్వరికీ చెప్పలేదు అసలు. స్టార్ట్ చేసిన వన్ మంత్కే మనకి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది నార్మల్గానే వచ్చారనమాట. అందుకని చెప్పి ఈ విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యూట్యూబ్ అంటే చాలామంది అనుకుంటారు కదా, ఏముంది యూట్యూబ్లో వీడియో పెట్టడంతో మనీ ఎర్న్ చేసుకోవచ్చు ఈజీ అనుకుంటారు. కానీ దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది. కొంతమందికి లక్ ఉన్న వాళ్ళకి సక్సెస్ అనేది తొందరగా వస్తుంది అనమాట. అంటే వాళ్ళ వీడియోస్ అనేది రీచ్ అనేది బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, మానిటైజేషన్ కూడా చాలా త్వరగా అవుతుంది. కొంతమందికి లక్ లక్ ఎప్పుడు వరకు అయితే వస్తుంది అనేది తెలీదు. దానికి కొంచెం టైం పడుతుంది. అది వన్ మంతా, టూ మంత్సా, లేదా వన్ ఇయరా మనకు తెలియదు అనమాట. మనం పెట్టే వీడియోస్ నుంచి ఏదన్నా ఒకటి వైరల్ అయినప్పుడు మన ఛానల్ అనేది క్లిక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను యాక్చువల్గా గ్రూప్ టూ యాస్పిరెంట్ అండి. గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నా. కానీ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వకుంటూ ఇల్లుని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇటు యూట్యూబ్ కూడా చేయాలంటే చాలా కష్టమే. మరి ఇంత కష్టం ఉన్నప్పుడు ఎందుకు చేయడం అని మీరు అనుకోవచ్చు. చక్కగా జాబ్స్ ప్రిపేర్ అవ్వచ్చు కదా అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే టెన్ ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి, almost eleven years, sorry eleven years అయింది. లెవెన్ ఇయర్స్లో ఇదంతా వృధానే అయిపోయింది అనేది నా ఫీలింగ్ అనమాట. ఏదో ఒక వర్క్ చేసుకుంటే నేను కూడా మనీ అనేది ఎర్న్ చేసేదాన్ని. అంటే ఊరికనే ఇంట్లో కూర్చొని ఉంటే అసలు తిని కూర్చొని ఖాళీ కూర్చోవాలంటే అసలు మంచిగా అనిపించట్లేదు. ఎవరికైనా అంతే ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎవరికైనా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక పని చేయాలి, చదువుకొని ఉన్నాం, ఏదో ఒక పని వచ్చున్నాం, టాలెంట్ ఉంది, ఏం చేయలేకుండా ఖాళీగా ఉంటున్నాం అంటే అస్సలు మంచిగా అనిపించదు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళని చూసుకునే బాధ్యత కంప్లీట్గా మన మీద ఉంటుంది కాబట్టి అప్పుడైతే నాకు కుదరలేదు. ఇప్పుడు పిల్లలిద్దరూ స్కూల్స్కి వెళ్తున్నారు. కొంచెం చిన్న చిన్నగా వాళ్ళు ఇయర్ ఇయర్కి పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి నాకు కూడా ఏదో వర్క్ చేయాలని అనిపించింది అనమాట. నేను బొటిక్ స్టార్ట్ చేద్దాం అనే టైంకి గ్రూప్స్ నోటిఫికేషన్ అనేది పడింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. అప్పుడైతే అప్లై చేసి అప్పటి నుంచి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. యాక్చువల్గా గ్రూప్ టూ కొట్టాలనేది నాది ధ్యేయం అనమాట. కాకపోతే ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మళ్ళీ టూ ఇయర్స్ ఎటు కాకుండా అయిపోతానేమో దాని మీద హోప్ పెట్టుకుంటా అని చెప్పి యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశా. ఇంట్లోనే వండుకుంటూ ఒక ఏదో ఒకటి పని అయితే చేస్తున్నాం కదా అని అనిపిస్తుంది మనకు కూడా ఖాళీగా ఉండకుండా. అందుకే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశా. యూట్యూబ్ అంటే ఏందిలే వీడియో తీసి పోస్ట్ చేసేస్తారనుకుంటారు. కానీ రాగా అంటే తీసింది తీసినట్టు పెట్టేయడం వేరు. తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు కొంచెం సౌండ్ డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి. అంటే వీడియో తీసేటప్పుడు మరి అట్లాంటివన్నీ డిస్టర్బెన్సెస్ రాకుండా మీకు వాయిస్ అనేది క్లియర్గా రావాలంటే దానికోసం వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. తర్వాత కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అన్నీ కట్ చేసి ఈ ఎడిటింగ్ ప్రాసెస్ అనేది చాలా ఉంటుందండి, తెలీదు మీకు చాలామందికి. ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం చెప్తున్నా. చాలామందికి తెలియదు ఈ విషయం. ఎడిటింగ్ చేసి పెట్టడానికి చాలా టైమే తీసుకుంటుంది. థంబ్నెయిల్ క్రియేట్ చేయడం, తర్వాత షార్ట్స్ కోసం ఛానల్ అనేది రీచ్ అవ్వాలంటే షార్ట్స్ కూడా పెట్టాలి. షార్ట్స్ కోసం వీడియో అనేది క్రియేట్ చేయడం, తర్వాత ఈ మెయిన్ వీడియో క్రియేట్ చేయడం, ఇదంతా చాలా టైం టేకింగ్ అనమాట. ఈజీగా టూ అవర్స్ అయితే తీసుకుంటుంది. యూట్యూబ్ వీడియోస్ అనేది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి టూ అవర్స్ పడుతుంది. మరి దాన్ని షూట్ చేయడానికి ఎంత టైం పడుతుంది? మనం వ్లాగ్ చేయాలంటే మనం ఏ వర్క్ చేసుకున్నా కానీ దానికి సంబంధించి ఆ వ్లాగ్ అనేది తీయడం కోసం టైం తీసుకుంటుంది. కుకింగ్ వీడియోస్ చేయాలన్న టైం తీసుకుంటుంది. ఇదంతా హెక్టిక్ అనమాట. కానీ తప్పట్లేదు. లైఫ్లో కొన్ని కొన్ని మనం సాధించాలంటే కష్టపడక తప్పట్లేదు. అందుకని చెప్పి నేనైతే యూట్యూబ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంట్లోనే ఉండి చదువుకుంటూ తర్వాత యూట్యూబ్ కూడా ఇంట్లోనే ఉండి మేనేజ్ చేసుకోవచ్చు అన్నట్లు నేనైతే స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మా ఊర్లో మా ఇంటి దగ్గర మేము ప్రేయర్ పెట్టించుకున్నాం. ప్రేయర్ పెట్టించుకున్నప్పుడు కొంచెం ఫుడ్ అనేది కొంచెం ఎక్కువే వండించాం అనమాట. హండ్రెడ్ మెంబర్స్కి ఎస్టిమేషన్ అయితే కొంచెం ఫుడ్ ఎక్కువ వండించాం మేము. నా మెయిన్ ఆలోచన ఏంటంటే ఫుడ్ పెడితే కడుపు నిండా పెట్టాలి, మిగిలినా పర్లేదు కానీ కూర్చున్న వాళ్ళకి, భోజనానికి కూర్చున్న వాళ్ళకి ఫుడ్ అనేది తక్కువగా అడగకూడదు అనమాట. అట్లాంటి ఆలోచనతో నేనైతే కొంచెం ఎక్కువ వండించాను. ఎక్కువ వండించడం వల్ల రైస్ అనేది మిగిలిపోయింది. రైస్, సాంబారు మిగిలిపోయిన ఫుడ్ని ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఏరియాలో ట్రస్ట్ ఉందనమాట. ఆ ట్రస్ట్‌కి మేమేం చేసామంటే ఆ ఫుడ్‌ని నెక్స్ట్ డే మార్నింగ్ ఫుడ్ అంతా మంచిగానే ఉంది. దాన్ని పులిహోర కలిపేసి నేను ఫుడ్ అనేది ఇక్కడికి పంపించా. ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు అట్లా ఫుడ్ అయితే పంపించా. కానీ నాకు ఎప్పుడు ఒక ఆలోచన ఉంటుంది. మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఆ ట్రస్ట్ నుంచి, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచే ముందు నుంచే మేము వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళకి నా కష్టార్జితంతో ఫుడ్ పెట్టాలి. కనీసం ఒక్క రోజైనా అందులో హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఆ హండ్రెడ్ మెంబర్స్కి నేను ఫుడ్ పెట్టగలిగా సంతోషం అయితే నాకు ఉంటుంది. దానికోసం అని చెప్పే కాకుండా ఇంకా నాకు కూడా పర్సనల్ అవసరాలు ఉంటాయి కదా, దానికోసం అనేది యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశా. పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. జాబ్ వస్తే పర్లేదు, జాబ్ రాకపోతే అనే ఆలోచనతో, కానీ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.